B R news కి స్వాగతం. మార్టూరు గ్రామంలోని గడ్డం బజార్లో రామాలయం వద్ద నివసిస్తున్న కుమారి మిరియాల రామసుబ్బులు అలియాస్ రాముడు వయసు సుమారు యాభై సంవత్సరాల పుట్టుకతోనే పోలియో వ్యాధితో పూర్తిగా మంచానికి పరిమితమై ఉన్నారు. గత కొంతకాలంగా వారి తండ్రి గారు చనిపోయి తల్లి పోషణతో కుటుంబ భారం పూర్తిగా తల్లి మోస్తూ తమ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా కొంతకాలంగా బాగోనందున జీవనం కొనసాగించుట కష్టతరముగా మారినందున అది తెలుసుకున్న మన హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ వారు వారి గృహమునకు వెళ్ళి పరామర్శించి భరోసా ఇచ్చి వారికి జీవనోపాధికి కావలసిన ఆర్థిక సహాయం ఐదు వేల రూపాయలు మరియు నిత్యావసర సరుకులు బియ్యం, కందిపప్పు, నూనె, చింతపండు మొదలైన సమకూర్చి మీ కష్టకాలంలో పూర్తిగా మా కమిటీ సభ్యులు అందరూ చేదోడు ఉంటామని అభయం ఇచ్చి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కమిటీ అధ్యక్షులు పఠాన్ కాదరివలి గారు, కమిటీ సభ్యులు ఎస్కే కాళేశ గారు, జిహెచ్ నగర్, పుట్ట అయ్యప్ప స్వామి గారు, పుట్ట వెంకటేశ్వర్లు గారు, రిటైర్ రియల్ ఎస్టేట్, పిఎల్ నరసింహారావు గారు, కోరిగుంటల, ఏలూరి జాఫర్ గారు, గోల్డ్ షాపు, షేక్ బాషా గారు, జిహెచ్ నగర్ కేబుల్, షేక్ బాషా గారు, రెడ్ స్టార్, జనార్దన్ రావు గారు, ఎంఎస్ఎన్ కాలనీ, ఎస్కే కాళేశ గారు, కార్పెంటర్, మునిపల్లి కాళేశావలి గారు, మా కమిటీ ప్రత్యేక సహాయ సహకారాలు అందించేవారు కె హరిబాబు గారు, రిటైర్డ్ ఎస్ఐ, కనేగంటి శ్రీను గారు, కేఎస్ఆర్ కూరగాయల మార్కెట్, జాస్టి సాంబశివరావు గారు, షేక్ హబీబా గారు, గ్రానైట్ గుర్రం శ్రీను గారు, రవీంద్ర బేకరీ, షేక్ రహ- రహిమా గారు, ఆర్ఎస్ ఫుట్వెల్, శిల్పల్ కోటేశ్వరరావు గారు, బేతాల నంబుల్ కుమార్ గారు, గవర్నమెంట్ టీచర్, కిలారు చంద్రశేఖర్ గారు, అడక చంద్ గంగయ్య గారు, రావి అంకమ్మ చౌదరి గారు, మినకంటి పోతురాజు గారు, నాగరాజుపల్లి, పట్టన్ వలి గారు, గన్నవరం, షేక్ ఖాజా వలి గారు, ఖాజీ గ్రానైట్ మరియు పత్రికల ద్వారా ప్రజల వద్దకు ఈ కార్యక్రమంలో వివరములు తెలుసుకున్న ప్రతిజ్ఞ పత్రికా సోదరులకు మా కృతజ్ఞతలు.
అటువంటి కుటుంబాలకు హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఆర్థికంగా డబ్బులు, అట్లాగే నిత్యావసర వస్తువులు కూడా వాళ్ళకి కల్పిస్తూ అనేక మందిని ప్రతి నెల ఒక కుటుంబాన్ని సెలెక్ట్ చేసుకొని మార్టూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలకి ఈ సహాయం చేయటం అనేది హెల్పింగ్ హ్యాండ్స్కి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇది విరివిగా కుటుంబంలో ఉన్నటువంటి మార్టూరులో ఉన్నటువంటి ఒకే కుటుంబానికి కాకుండా ప్రతి నెల రెండు మూడు కుటుంబాలకు కూడా ఈ సహాయం చేసే విధంగా ఈ హెల్పింగ్ హ్యాండ్స్కి అందరూ చేయూత ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you.
Jafar భాయ్.
రెండు మాటలు మన లేదు లేదు, పెద్దోళ్ళు మాట్లాడి, మన ఫోనే కానీ పెద్దోళ్ళు
రావు. చెప్పు. మన ఫోనే, అలా ఒక రెండు మాటలు. మన ఫోనే. అంతే కాదు కానీ కానీ ముందు ఆయన కూడా వస్తాడు కానీ రెండు మాటలు.
ఫోన్ అయితే బాత్
లేదు లేదు బాత్ కరో.
బాత్ కైతే
కాదు, ముగిద్దాం.
బస్సులో
లేదు లేదు, ఏం లేదు, లేదు ఉందో
మాది కాదు, నేను రోజు మాట్లాడరా నేను రోజు మాట్లాడతా, రెండు మాటలు మీరు రండి.
సరే, यहाँ से बात करता हूँ.
మా దగ్గర
ఈ హెల్పింగ్ హ్యాండ్స్ చాలా సంతోషంగా ఉంది. మనం ముందుగా స్టార్ట్ చేసినప్పుడు ఇంతమంది వస్తారని, ఇంత డెవలప్ అవుద్దని మనం అనుకోలేదు. కానీ ఈ ప్రోత్సాహం, కృషి, కష్టం అంతా కూడా ఈ షేక్ ఖాదరులి, పఠాన్ ఖాదరులి గారు, ఆయన ఎంబటే మనం ఫోన్ చేయంగానే మనం ఎన్ని పనులైనా మానుకొని మనం అందుబాటులో ఉంటున్నాము. మిగతా వాళ్ళు కూడా మనలాగే రావాలని, అతనికి అందుబాటులో ఉండాలని, ఎవరన్నా ఇచ్చే దాతలు ఉంటే ఇంకా ముందుకొచ్చి ఇస్తే ఇంకా ఆ పుణ్యం కానీ ఏదన్నా కానీ బాగుంటుంది. అది సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you.
అన్న నువ్వు రెండు మాటలు.
చాలే అన్న, అదే చాలే,
నాకు రాదు, నాకు రాదు.
बात करो.
మీరు రండి.
బస్సు చాలే అన్న. ఈ ఈ వా ఈ రోజుకి ఇక చాలే, పద
दो बात बात करो. సర్లే.
అదిగో మీరు రండి,
నెక్స్ట్ తర్వాత తర్వాత చూద్దాం.
మాట్లాడు నువ్వు, నువ్వు మాట్లాడు.
మీరు రావాలి, రెండు మాటలు.
ఆయన రెండు మాట్లాడాలి నువ్వు.
సంస్థ గురించి
నువ్వు మాట్లాడితే బాగుంది.
ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్.